నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan News Channel. కలియుగ దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డు తయారీలో నెయ్యి వినియోగానికి సంబంధించి ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటన నేపథ్యంలో ఈ అంశం ప్రస్తుతం అటు ఎలక్ట్రానిక్ మీడియా, ఇటు సోషల్ మీడియాలో కూడా విభిన్న అభిప్రాయాలు వైరల్గా మారిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో తాజాగా తిరుమలలో ఆలయ పాలక మండలి చైర్మన్గా బాధ్యతలు నిర్వహించిన భూమన కరుణాకర్ రెడ్డి తాజాగా నిర్వహించిన ప్రమాణ కార్యక్రమం ఆసక్తిదాయకంగా మారింది.
సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం.
నువ్వు మైక్ కొద్దిగా వెనక్కి.
పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో
ఏ నైనా ముంత ఊరు నువ్వు మైక్ వేసుకోరా.
దేవదేవా, నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు.
హీరో వచ్చాడు, ఉంటే సరిపోయింది కదా. నువ్వు ఫోన్ తీనా, లైవ్ ఉందినా, నువ్వు పెట్టుకోవాలంటే మేము పెట్టుకోవాల్సిన పని లేదా?
నేను గాని తప్పు చేసి ఉంటే, నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేటిలో నేను ఏ రకమైనటువంటి నేను ఏ పరీక్షకైనా సిద్ధం.
తీనాను ఉన్నాను. ఏ ముందుకు.